నకిలీ ఓట్ల బెడద పార్టీలకు ఒక భయాన్ని సృష్టిస్తుందా? దాదాపు 5,69,000 చిల్లర ఓట్లు నకిలీ ఓట్లు ఉన్నాయని చెప్పి అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్ గుర్తించింది. వాళ్ళందరినీ అనర్హులుగా గుర్తించింది. కానీ దాదాపుగా అప్లికేషన్లు అయితే ఒక 20 లక్షలకు పైగానే వచ్చినాయి. 19 లక్షల పైగా దరఖాస్తులు అప్లికేషన్స్ వచ్చినాయి. వాళ్ళందరూ అనర్హులు, వాళ్ళని తొలగించండి అనేది వాని మీద వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసిన తర్వాత 5 లక్షల నకిలీ ఓట్లను అయితే గుర్తించారు, వాటిని తొలగించారు అనేది. దీని మీద ప్రతిపక్షాలు అయితే చాలా సీరియస్గా ఉన్నాయి. Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు ఇప్పటికే ఈసీని కలిశారు. గతంలో Pawan కళ్యాణ్ గారు ఒకసారి Chandrababu నాయుడు గారు ఢిల్లీ కూడా వెళ్ళొచ్చారు, తర్వాత లేఖ కూడా రాశారు. వీటన్నిటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో భారీగా నకిలీ ఓట్లు, అది కూడా తెలుగుదేశం పార్టీ ఓట్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఒక ఆరోపణ. అలాగే Pawan కళ్యాణ్ గారు మాటలను బట్టి చూస్తూ ఉంటే ఆయన కూడా చెప్పింది ఒకటే, ఖచ్చితంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలి అనేది. ఖచ్చితంగా అదే జరగాలి, చాలా ఫెయిర్గా ఉండాలి ఎలక్షన్స్ అనేది, చాలా స్వేచ్ఛగా ఎవరికి వాళ్ళు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి ఓటు వేయడం అంటే. కాకపోతే అది జరగట్లేదు అనేది వాళ్ళు ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. మరి ఈ టెన్షన్ వైసీపీలో ఎందుకు లేదు? వైసీపీ కూడా కంప్లైంట్ చేసింది, వైసీపీ కూడా నకిలీ ఓట్లు ఉన్నారు, తమ ఓట్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు కూడా చేశారు. ఎవరికి వాళ్ళు నకిలీ ఓట్ల మీద ఇంత రచ్చ చేసి ఇంత దృష్టి పెట్టి కంటే అందరూ కలిసి మొత్తం ప్రతి ఒక్కరిని ఆధార్కి అనుసంధానం చేసుకోండి అని చెప్పి ఒక పిలిపిచ్చేస్తే, లేదంటే అదే ఎలక్షన్ కమిషన్కి ఇస్తే ఆధారు ఓటర్ ఐడి కార్డు అనుసంధానం అనేది మ్యాండేటరీ అని చెప్పేసి ఇప్పటికే చూడండి ఆధారు పాన్ కార్డు అనుసంధానం మ్యాండేటరీ చేసేసారు IT ఖచ్చితంగా, అది కేంద్రం తీసుకున్న నిర్ణయం. లేదంటే ఫైన్తో కూడా చేయించుకున్నారు చాలామంది. బ్యాంక్కి పాన్ కార్డు మ్యాండేటరీ చేసేసారు, ఒకప్పుడైతే మ్యాండేటరీ లేదు, ఇప్పుడు మ్యాండేటరీ చేశారు. ఇలాగా ఎలక్షన్ విషయంలో కూడా ఆధారు ఓటర్ ఐడి అనేది మ్యాండేటరీ చేస్తే ఖచ్చితంగా చేసుకోవాలనుకుంటే రేపొద్దున ఈ నకిలీ ఓట్ల బెడత కూడా ఉండదేమో. కాకపోతే దానివల్ల రెండు ఇబ్బందులు అవుతాయి. విదేశాల్లో ఉన్న వాళ్ళు, పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓటు వేయడం కుదరదు కాబట్టి అది స్వేచ్ఛగా వదిలేశారు, అది ఒక ఆప్షన్గానే పెట్టారు. కాబట్టి ఇప్పుడు ఇన్ని నకిలీ ఓట్లు, ఇన్ని లక్షల ఓట్లు ఉన్నాయని గుర్తించడం ఇది ప్రతి ఎన్నికల ముందు సహజమేనా? రేపొద్దున గెలుపోటములు డిసైడ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుందా? రేపొద్దున ఓటమి పాలైతే ఇదే కారణం అని చెప్పుకోవడానికి కూడా ఉంటుందా? అందుకే దీన్ని ఇంత హైలైట్ చేస్తున్నారా? చూద్దాం.